బర్దిపూర్ గ్రామంలో ఘనంగా హరిహర క్షేత్ర ద్వాదశ బ్రహ్మోత్సవాలు. ముఖ్య అతిథిగా పాల్గొన్న రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి. డిచ్పల్లి మండలంలోని బర్దిపూర్ గ్రామంలో శ్రీ హరిహర క్షేత్ర ద్వాదశ బ్రహ్మోత్సవాలు ఫిబ్రవరి ఒకటి నుంచి ప్రారంభమయ్యాయి. మూడు రోజుల పాటు పండగ వాతావరణంలో గ్రామ అభివృద్ధి కమిటీ, ఆలయ కమిటీ బ్రహ్మోత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. మొదటి రోజు ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు మంగళవాయిద్యం, సుప్రభాతం, వేద పఠనం, గణపతి విశ్వేక్షవ పూజ, పుణ్యహవము, రక్షబంధన, దీక్షధారణ, దీపాధారణ, అంకురారోహణ కార్యక్రమాలతో మొదలై రెండవ రోజు శ్రీ సుదర్శన రుద్ర చండీ హోమములు, లఘు పూర్ణాహుతి, బలిహరణ, శ్రీ హరిహరుల కళ్యాణ మహోత్సవం, మూడవ రోజు శ్రీ హరిహరుల శ్రీ చక్రస్నానం, శ్రీ హరిహరుల కళ్యాణ తలంబ్రాలతో స్వామివారుల గ్రామోత్సవం ఘనంగా నిర్వహిస్తున్నామని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ కమిటీ శాలువా పూలమాలలతో ఘనంగా సన్మానించారు. వేద పండితులు వేద మంత్రాలతో ఆశీర్వదించారు. ఈ సందర్భంగా రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి మాట్లాడుతూ శ్రీ హరిహరుల ఆలయ అభివృద్ధికి తన వంతు సహకారాన్ని అందిస్తానని, ఆలయ కమిటీ గ్రామ అభివృద్ధి కోరిక మేరకు ఆలయ ప్రాంగణంలో గచ్చు కావాలని కోరారని, దానికి కావలసిన విధులను విడతల వారీగా అందిస్తానని, మొదటగా ఐదు లక్షల రూపాయలు ప్రాసిడింగ్ అందజేశానని ఆయన తెలిపారు. దేవుడు అందరిపై చల్లని చూపు ఉంచాలని, రూరల్ నియోజకవర్గం సస్యశ్యామలం కావాలని దేవునితో కోరామన్నారు. ఈ కార్యక్రమంలో రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతిరెడ్డితో పాటు మార్కెట్ కమిటీ చైర్మన్ ముప్ప గంగారెడ్డి, కాంగ్రెస్ మండల అమృతాపూర్ గంగాధర్, గ్రామ శాఖ అధ్యక్షుడు భాస్కర్, ఆలయ కమిటీ సభ్యులు పోల చిన్నరాములు, శ్యామ్ సుందర్, ఆర్ఏ రామారావు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు బాగారెడ్డి, ఈగ నారాయణరెడ్డిని, నీరడి దేవరాజ్, అయ్య జమున, వాసు, ధర్మగౌడ్, యూత్ ప్రెసిడెంట్ సతీష్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు, గ్రామ అభివృద్ధి కమిటీ, ఆలయ కమిటీ, మహిళలు, యువకులు తదితరులు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చెప్పుకోండి. వసంత పంచమి, మాఘమాసము, ఉత్తరాయణము, మహాపర్వ దివసము స్వామి యొక్క అనుగ్రహముతోటి.
సాధ్యార్షయస్తయే
తస్మాత్ యజ్ఞాత్ సర్వహుతః
సంహృదం మృయరాజ్యం
పశోగస్తాగుశ్చక్రే వాజవ్యానే జగ్నిరే తస్మాత్
యజస్తస్మారరాయణ ఉచ్యేతే.
తస్మాద్ బ్రాహ్మణో.
పూరోదస్య యద్వైస్యాః
పద్భ్యాగుం శూద్రో అజాయ
రసో జాతః
చక్షో సూర్యో అజాయత జాయత
నాభ్యా ఆసీదంతరిక్షం
శ్రీష్ణోద్యాని కృత్వా తాని ధర్మాణి ప్రథమాన్యాసన్
ते హనాకం మహిమానః సచంతే యత్ర
యత్ర పూర్వే సాధ్యా సంతి దేవా.
ప్రతీచీమేనాగుం హవిషా యజామ
మేధా విష్ణుర్గాయో విచక్రమే
మహీం దివం పృథివీమంతరిక్షం.
తచ్శ్రోణైదేశవ ఇత్య.
స్వామి అనుగ్రహం కూడా ఆయనకు కలగాలి. మళ్ళీ మళ్ళీ కూడా ఆయన గెలవాలి. ఆ స్వామి అనుగ్రహం కలగాలి కనుక మీరందరూ కూడా కూర్చోవాలి. కూర్చో అక్షంతలు ఆశీర్వచనం చేసిన తర్వాత పెళ్లి భోజనం ఇక్కడ రెడీ ఉంది. పదహారు రకాల
మన నిజామాబాద్ రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు మేకలపల్లి భూపతి రెడ్డి గారికి నియోజకవర్గం శాసనసభ్యులు మన ఆలయానికి రావడం మనకు చాలా సంతోషకరం. తోనే వచ్చిన ప్రజాప్రతినిధులందరికీ గ్రామం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
త్వమేవం విద్వానమృతైః భవతి.
అన్న వెడల్పు కండి, వెడల్పు కండి, వెడల్పు కండి గంగన్న, ఇట్లా వెడల్పు కండి, అందరు వస్తారు.
యజ్ఞేన యజ్ఞమయనంత దేవా యజంతే. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి విద్మహే త్రిపదనాథాయ ధీమహి మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్పరాయై విద్మహే సర్వసిద్ధై చ ధీమహి.
ప్రచోదయాత్.
ఓం నమస్తే అస్తు భగ
యాజనో గృహే
లక్ష్మీరాష్ట్రస్య
మాసకం సృజామసి.
జ్ఞాననిధయే నిధయేర్తినా
శ్రీవేంకటనివాసాయ శ్రీనివా
శతమితి శతం దీర్ఘమాయుః
శ్రీర్వర్చస్తమాయుష్యమారోగ్య
నిమిషం ఆగే, ఫోన్ కట్ చేస్తున్నా,
దీర్ఘమాయుః.
శతమానం భవతి శతాయుః పురుషేభ్యో విదధాత్యాయన్ను చంద్రమా
ఏమైందన్నా?
భాగం దేవేభ్యో విదధాత్యాయన్నే ప్రచంద్రమా స్థిరతి దీర్ఘమాయుః.
మరి బంధీపురమంతా కూడా సుభిక్షమైనటువంటి పాడి పంట పుత్ర.
భూపతి రెడ్డి గారికి, అదేవిధంగా విచ్చేసిన ఇతర కాంగ్రెస్ ప్రజాప్రతినిధులకు, కార్యకర్తలకు, బర్దిపూర్ గ్రామం నుండి అధిక సంఖ్యలో విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా ఒక పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. సార్, ఈ ఆలయ పునర్నిర్మాణ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా చేపట్టి పన్నెండు సంవత్సరాలైంది. ఈ ద్వాదశ వార్షికోత్సవం సందర్భంగా కూడా మా శక్తికి మించి మేము ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. సార్, పెద్ద మనసుతోని మనకు ఒక ఐదు లక్షలు ఫ్లోరింగ్ కొరకు ప్రొసీడింగ్ తయారు చేయడం జరిగింది. దయచేసి మాకు ఇది దగ్గర దగ్గర పది నుంచి పన్నెండు లక్షల ప్రాజెక్ట్ సార్. ఒకవేళ మీ నుండి బడ్జెట్ ఇబ్బందిగా ఉంటే దయచేసి ఎమ్మెల్సీ గారి నుంచి కానివ్వండి, ఎంపీ ఫండ్స్ నుంచి కానివ్వండి, కనీసం మాకు ప్రయత్నం చేసి ఇప్పిస్తారని ఆశిస్తున్నాం. మరి తదనుగుణంగా మా బర్దిపూర్ గ్రామస్తుల కోరిక మేరకు మీరు హామీ ఇస్తారని కూడా ఆశిస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమము అంటే ఏదైతే ఈ లోపల ఖర్చు చేస్తుందో ఎన్ని వే ఎన్ని లక్షలైనా కానీ పది కానీ పదిహేను కానీ అది నేనే పెడతాను అని చేపి కంప్లీట్ చేపిస్తానని చెప్పి సందర్భంగా. ఈరోజు బర్దిపూర్ గ్రామంలో వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవంలో భాగంగా వసంత పంచమి రోజు ఇంత పర్వదినాన మరి గ్రామ పెద్దలు, అదేవిధంగా మరి పూజారులు, అదేవిధంగా మా కాంగ్రెస్ శ్రేణులు అందరూ కూడా అదేవిధంగా ఇక్కడ మరి కళ్యాణాన్ని దేవుని పూజలో పాల్గొనడానికి వచ్చినటువంటి మా గ్రామ అక్కా చెల్లెలు అమ్మలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ గోవిందా. చాలా సంతోషం. ఇంత చక్కటి కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసి మరి దేవుని దర్శనం చేసుకొని మరి దేవుని యొక్క దీవెనలు ఆశీస్సులు తీసుకొని మీ సమక్షంలో నిలబడడం చాలా సంతోషకరంగా ఉంది. మరి ఈ సందర్భంగా ఆ దేవుని నేను ప్రార్థించింది ఒకటే, బర్దిపూర్ గ్రామస్తులు అందరూ కూడా మరి ఆయుష్ ఆరోగ్యాలతోని సుఖశాంతులతోని పాడి పంటలతోని మరి పిల్లలందరూ కూడా బాగా చదువుకొని ఉన్నత స్థానంలో ఎదిగి మరి మీ గ్రామానికి మీ కుటుంబానికి మంచి పేరు తెచ్చే విధంగా ఆ దేవుడు మీకు దీవించాలని కోరుకుంటూ, మరి దీంతో పాటు మన నియోజకవర్గము మన తెలంగాణ వ్యాప్తంగా కూడా మనందరం కూడా బాగుండాలా. మరి మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన తెలంగాణ ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్ని పథకాలు అంటే సంక్షేమ పథకాలే కావచ్చు, అభివృద్ధి కావచ్చు, మరి రైతుల విషయంలో కావచ్చు, పిల్లల ఉద్యోగాలే కావచ్చు, మరి తెలంగాణ మనం మంచిగా అభివృద్ధి చెంది మరి దేశంలోనే నంబర్ వన్ రాష్ట్రంగా ఎదగాలని రైజింగ్ తెలంగాణ అని ఏదైతే స్లోగన్ ఇచ్చినారో దానికి అనుకూలంగా దేవుడు మనకు ఆ శక్తిని ప్రసాదిస్తాడని చెప్పి కోరుకుంటూ, మరి ముఖ్యంగా ఈ టెంపుల్ నేను ఎన్నికల ముందు కూడా ఇక్కడ రావడం జరిగింది, ఇక్కడ దైవ దర్శనం చేసుకోవడం జరిగింది. ఆ రోజు వీళ్ళందరి కోరిక మేరకు మరి ఈ టెంపుల్ యొక్క అభివృద్ధి కొరకు ఇక్కడ గచ్చు ఇదంతా ఏదో కావాలని అన్నారు. అవంతా కూడా మేము ఇప్పుడు ప్రొసీడింగ్లో మనం ఇచ్చాము. తప్పకుండా ఏదైనా తక్కువ ఉంటే కూడా మళ్ళా ఇస్తాము. సో దేవుని దయనంతసేపు ఏది ఆగది కాబట్టి మీరందరి ఆశీస్సులు కూడా ఆ దేవునితో పాటు మరి మీ అందరి ఆశీస్సులు కూడా మాకు నా మీద ఉండాలని చెప్పి ఇదే ప్రేమ అభిమానము గౌరవము మాకు దక్కాలని మీ గ్రామానికి వచ్చినప్పుడు చెప్పి కోరుకుంటూ మీకు అందరు కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కాస్త పది నిమిషాల సమయం పోతుంది కాబట్టి భక్తులు.
కన్న రామ చిలుక ధన్యము, రామ ప్రేమ చూరగొన్న ధన్యము, అభినందనలందుకున్న గోపిముఖ ధన్యము, వారధి నిలిపిన సాధు రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత మధురాతి మధురము రెండక్షరముల నామము మహిమాన్వితమ.
సుజనులతో.